I.I.T హైదరాబాద్ ఆధ్వర్యంలో రూపొందించిన డ్రైవర్లెస్ కారు అద్భుతంగా ఉందని మంత్రి శ్రీధర్‌బాబు ప్రశంసించారు. I.I.T.H campus డైరెక్టర్తో కలిసి వాహనంలో మంత్రి ప్రయాణించారు. I.I.T హైదరాబాద్ రూపొందించిన ఈ టెక్నాలజీ మన రాష్ట్రానికే కాకుండా దేశానికి గర్వకారణమని మంత్రి పేర్కొన్నారు. ప్రయోగ దశలో ఉన్న ఈ టెక్నాలజీ త్వరలోనే ఆచరణలోకి రావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా మొదటిగా మరి టెస్టింగ్కి సంబంధించిన అంశాలన్నింటిని కూడా పరిశీలన చేసి ఇంకో గొప్ప కార్యక్రమం ఏం చేసిందంటే వీరు ఈరోజు మన భారతదేశమే కాదు మన రాష్ట్రానికి సంబంధించిన ట్రాఫిక్ సంబంధించిన వారి బిహేవియరల్ అనాలిసిస్ కూడా పెద్ద ఎత్తున సేకరించి ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా డ్రైవర్లెస్ వాహనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని ఆలోచన చేస్తూ ఈరోజు అమెరికా దేశాల్లోనే కాదు, యూరోప్లోనే కాదు, ఇతర దేశాల కంటే మెరుగ్గా మరి టెక్నాలజీని తీసుకొచ్చిన I.I.T హైదరాబాద్కు సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా మా ప్రభుత్వం తరఫు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.